నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మరి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ ఉంది. ఆ రెడ్ బుక్కి సహకరించలేదన్న ఒకే ఒక్క కారణంతో ఈ రోజున ఏదైతే Gorantla Madhav వ్యవహారంలో పదకొండు మంది పోలీసుల పైన అన్యాయంగా చర్యలు తీసుకున్నారు అంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ముఖ్యంగా పేర్ని నాని లాంటి వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ఏదైతే పోలీసుల పైన కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల వెనకాతల ఏమైనా కుట్ర దాగుందా, లేకపోతే వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారంలో ఏ మేరకు వాస్తవాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా మొన్న మనం చూసాం ఏదైతే Gorantla Madhav మరి కిరణ్ అనేటువంటి వ్యక్తిని అరెస్టు చేసి ఎస్పీ కార్యాలయానికి తరలిస్తున్నటువంటి తరుణంలో కిరణ్ పైన, పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి పైన దాడికి తెగబడ్డం, మరి అదే సమయంలో ఆయన అదుపులోకి తీసుకున్నాక కూడా ఏదైతే ఫోన్ కాల్ మాట్లాడాడు కస్టడీలో ఉన్నప్పుడు అనేటువంటి ఆ వ్యవహారంలో పోలీసు అధికారులపైన కూటమి ప్రభుత్వం చర్యలు అయితే తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇదంతా కూడా కేవలం రెడ్ బుక్కి సహకరించలేదు అన్నటువంటి కారణంతో ఈ రకంగా వాళ్ళపైన అన్యాయంగా చర్యలు తీసుకున్నారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
సతీష్ గారు, ఉండ వాస్తవాలు మాట్లాడుకోవాలంటే పోలీసులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంఘటనలో సస్పెన్షన్కి గురయ్యారు. రెండు సంఘటనలోనూ దాదాపు పదకొండు మందే. కానీ అంతకు ముందు కూడా పోలీసు అధికారులు డీజీ క్యాడర్ నుంచి ఐజీ క్యాడరు, డిఐజీ క్యాడర్ అధికారులు, ఎస్పీ క్యాడర్ అధికారులు, డిఎస్పీ క్యాడర్ అధికారులు, ఇన్స్పెక్టర్ క్యాడర్ అధికారులు కూడా, తర్వాత కింద సిబ్బంది కూడా సస్పెండ్ అయ్యారు. ఆ సస్పెన్షన్ కూడా అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పోలీసుల్ని అనధికారికంగా చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలకి ఉపయోగించిన కాదంబరి జత్వాని కేసులో అది ఎవరి టైంలో జరిగింది, ఎవరి ప్రయోజనం కోసం జరిగింది, ఆ స్కెచ్ ఎక్కడేశారు, కరెక్ట్ సీఎంఓ ఆఫీస్లో జరిగింది ఈ కుట్రంతా. వాళ్ళు కేసు కూడా బుక్ చేయకముందే ఎయిర్ టికెట్లు బుక్ చేసుకుని విశాల్ గున్ని లాంటి ఐపీఎస్ అధికారులు కూడా బొంబాయి వెళ్ళారు ఆమెని అరెస్ట్ చేసి తీసుకురావటానికి. ఆమె మీద అక్రమ కేసు పెట్టారు, అక్రమంగా నిర్బంధించారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొచ్చారు, వాళ్ళ గ్యాడ్జెట్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళని టార్చర్ పెట్టారు. కానీ ఏం చేయలేకపోయింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అదృష్టవశాత్తు తర్వాత కొంతకాలానికి ఎన్నికలు జరగటం ఇరవై నాలుగు జూన్లో, ఆ ప్ర టైంలో ప్రభుత్వం మారటం, అప్పుడు ఆ అమ్మాయి ధైర్యం తెచ్చుకుని కొంతకాలం తర్వాత ఇక్కడ కొన్ని కేసెస్ రీఓపెన్ అయినాయి, ఇతర కేసెస్ కూడా గతంలో జరిగిన ప్రభుత్వంలో. అప్పుడు ఆ అమ్మాయి బయటకు వచ్చి తనకు జరిగిన అన్యాయం ఇవన్నీ చూ చెప్పినప్పుడు వాటి రికార్డులు చూస్తే చాలా దారుణాతి దారుణంగా ఉండబట్టి ఆ రోజు కూడా అయ్యారు. మరి ఆ రోజు సస్పెండ్ అవ్వటానికి ఒక డీజీ క్యాడర్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా ఉన్నాడు, క్రాంతిలాల్ టాటా ఉన్నాడు, తర్వాత విశాల్ గున్ని ఉన్నాడు, సత్యనారాయణ అనే ఇబ్రహీంపట్నం సిఐఈలు, డిఎస్పీలు. మరి వీళ్ళందరి కారణం పేరు నాని వాళ్ళు మాట్లాడిన మాటలు కేవలం కూటమి ప్రభుత్వం వాళ్ళ పనుల కోసం ఉపయోగించుకుని పోలీస్ అధికారుల్ని బలిపశువులు చేస్తున్నాడు. ఆయన మాట్లాడిన మాటలు తన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకి పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఒక పక్కన ఆయనేమో బట్టలోడదీసి కొట్టమని కొడతానని పోలీసుల్ని బెదిరిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు, అవమానిస్తున్నాడు. ఓ రెండో పక్కన ఈయన అనునయిస్తున్నాడు, కూటమి ప్రభుత్వం మిమ్మల్ని వాడుకుని ఇచ్చేస్తుందని. తర్వాత ఈ రెండు సందర్భాల్లో అరెస్ట్ అయ్యింది కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల అనుచిత ప్రవర్తన మూలాన పోలీసులు బలయ్యారు. నిజానికి నిన్న బలి అవ్వాల్సింది మా మాధవ్ విషయంలో ఒక పోలీస్ కాన్వాయ్ మీద ఒక ముద్దాయిని ఒక తీసుకెళ్తున్నప్పుడు పోలీస్ మాజీ పోలీస్ అధికారి ఎంపీ కూడా అయిన వ్యక్తి కాన్వాయ్ మీద దాడి చేస్తే కూటమిలో ఉన్న పోలీసులు ఇంకా అతని పట్ల కొంచెం సాఫ్ట్ కార్నర్ అంటే మెతక వైఖరితో ఉన్నారు. అసలు అదే కనుక కాన్వాయ్ మీద ఎవరైనా సరే మాజీ పోలీస్ అధికారి కనుక చేస్తే ఇంకా తీవ్రంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన దగ్గర ఏం మారణాయుధాలు లేకుండా వీళ్ళ మీదకి రాడు. వీళ్ళు ఒక ముద్దాయిని తీసుకెళ్లేటప్పుడు అట్లీస్ట్ వాళ్ళ సర్వీస్ రివాల్వర్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి ప్రతి పోలీస్ అధికారి దగ్గర, ఎస్ఐ దగ్గర నుంచి కూడా. అట్లా కాకుండా కూడా వన్ ఆర్ టూ కానిస్టేబుల్స్ దగ్గర వెనకాల ఉండ వెహికల్లో కానీ, ఎస్కార్ట్ వెహికల్లో కానీ, పైలట్ వెహికల్లో కానిస్టేబుల్ దగ్గర కూడా గన్స్ కూడా ఉంటాయి. అలాంటి అంచనా ఇతనికి తెలియదా మాధవ్కి? మా అయినా తెలిసి చేస్తున్నాడు అంటే ఈ పోలీస్ అధికారులు మెతక వైఖరి, ఎందుకంటే సార్ సార్ అని బతిమాలుతున్నారు ఆయన్ని. బతిమాలాల్సిన అవసరమే ఉంది. అతను మీరు ఒక ముద్దాయిని తీసుకెళ్తున్నప్పుడు అతను చేసే దాడిలో బాంబు దాడి కూడా చేయొచ్చు. చేస్తే ఈ మూడు వెహికల్స్ ఎగిరిపోతే వీళ్ళు బతుకుతారా పోలీస్ అధికారులు? ముద్దాయి బతకడు, అందరికీ ప్రాణభయం ఉంది, అక్కడ ప్రాణ అపాయం ఉంది. అయినా కూడా మెతక వైఖరి అవలంబిస్తూ అనేది వాళ్ళ తప్పు కదా. మీకు ఇచ్చింది వెహికల్స్ ఎందుకు, ఆయుధాలు ఇచ్చింది ఎందుకు, వెపన్స్ ఎందుకు? ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఉపయోగించమని. అప్పుడు కూడా మీరు ఉపయోగించకుండా మీరు బలైపోయి ముద్దాయిని బలి చేసి ఒక ప్రభుత్వాన్ని కూడా అప్రదిష్ట పాలు చేసినట్టు అయ్యేది నిన్న కనుక అది ఆ దుర్ఘటన కనుక జరిగి ఉంటే. అతని దగ్గర ఆ బాంబులు, అతను కూడా తక్కువ ఆయుధ సంపత్తితో ఈ మూడు కాన్ మూడు వెహికల్స్ మీద నాలుగు వెహికల్ మీద దాడి చేశారని అంచనా వేయలేము. దూరంగా వెహికల్స్ పెట్టుకుని ఉంటాడు, ఎందుకంటే అతను ఒక పథకం ప్రకారమే వచ్చాడని చెబుతున్నారు. టైమింగ్స్ కూడా పోలీసు శాఖలోనే ఎవరో అతనికి ఇన్ఫార్మ్ చేశారు, మంగళగిరి నుంచి రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి కాన్వాయ్ ఇదిగో బయలుదేరింది, ఇక్కడికి వెళ్తుంది పలానా సాటికి అనబట్టి అతను స్పాట్ ఫిక్స్ చేసుకున్నాడు ఎక్కడైతే అతను కన్వీనియంట్గా ఉంటుందో. తర్వాత అట్లాంటి మెతక వైఖరి అవలంబించినప్పుడు ఏ పోలీసు ఏ ప్రభుత్వం అయినా చర్య తీసుకోకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని అరాచకాలు, అకృత్యాలు, దాష్టికాలు, హత్యలు, అత్యాచారాలు, డోర్ డెలివరీలు చేసినా సరే మీరు కేసు నమోదు చేయాల్సిన అవసరం లేదు, అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదని ఒక బ్లాంకెట్ ఆర్డర్ ఇవ్వబట్టి వాళ్ళు యూనిఫారాలు వదిలేసి మఫ్టీలో ఆరాంగా ఉన్నారు. ఇప్పుడు మా యూనిఫారాలు వేసుకున్నారు. ఇది వచ్చిన రెండు మూడు నెలలు కూడా వేయటానికి సందేహించారు, వేసుకోవటమా వద్దా, అవసరమా అని. కాదు, మీరు వేసుకోవాల్సిందే, మీ పోలీసు విధులు నిర్వహించాలని కూటమి ప్రభుత్వం గట్టి ఒత్తిడి తీసుకొచ్చిన తర్వాత పోలీస్ శాఖ కదలిక రావడంతో జగన్మోహన్ రెడ్డి గారిలో సురుకు ఎక్కువైంది. ఇప్పుడు పోలీస్ శాఖ కనుక మేల్కొంటే ఇవన్నీ బయటకు వస్తాయి, మా వాళ్ళ మీద కేసులు పెడతారు, ఇక పార్టీలో ఇంకా మిగిలేది కూడా ఎవడు ఉండడు. నా టైంలో అంటే నేను హాలిడే డిక్లేర్ చేశా క్రైమ్స్కి, ఇక పోలీస్ కేసెస్ ఉండవు, ఏమి ఉండవని. ఒక రకంగానేమో ఆయన అట్ట మాట్లాడుతున్నాడు, పోలీసుల్ని నేను బట్టలోడ తీసి కొడతా అని పదే పదే చెబుతున్నాడు. ఒకసారి కాదు, ఏదన్నా ఆవేశంలో ఒకసారి మాట్లాడా అంటే కాదు, వ్యూహం ప్రకారమే పోలీస్ శాఖ నైతిక బలాన్ని, మనోధైర్యాన్ని, వాళ్ళ పనితీరుని దెబ్బ కొట్టాలి, వాళ్ళని అసలు నిర్వీర్యం చేయాలనే విధిలో ఉన్నాడు. ఈయనేమో సాత్విక మాటలు మాట్లాడి వాళ్ళని పరోక్షంగా ఇంకొక రకంగా వాళ్ళ నైతికతను దెబ్బ కొడుతున్నాడు. ఏంది, ఈ ప్రభుత్వంలో మీరు సస్పెండ్ అయిపోతారు, మిమ్మల్ని బలిపశువులు చేస్తున్నారు. ఎందుకు చేశారు? ఎన్ని ప్ర ఎన్ని కేసుల్లోనూ అది అతను మాట్లాడిన బోరుగడ్డ అనిల్ మాట్లాడిన మాటలు ఎంత వైరల్ అయిపోయినాయి. అట్లాంటి వ్యక్తికి తీసుకెళ్లి బిర్యానీలు పెట్టించి అక్కడ అనధికారికంగా ఒక మిత్రుల్ని, కుటుంబ స్నేహితుల్ని, బంధువుల్ని కల్పించారు హోటల్లో, అక్కడ హనుమాన్ జంక్షన్ దగ్గర. తర్వాత పోలీస్ స్టేషన్లో రాచమర్యాదలు చేశారు. అదే మరి చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక పద్నాలుగు సంవత్సరాలు చీఫ్ మినిస్టర్గా చేసి మళ్ళీ రెండు టర్మ్స్ ప్రతిపక్ష నాయకుడిగా చేసిన వ్యక్తికి కనీసం అక్కడ స్నానం చేయటానికి మగ్గు కూడా ఇవ్వాల, ఆయనకి హెల్త్ బాగోలేదని చెప్పిన వేడి నీళ్ళు కూడా ఇవ్వాల. అట్లాంటి కనీస అవసరాలు ఇవ్వకుండా ఇక్కడ ఇంత రాజభోగాలు చేస్తే పోలీసులు తప్పు అనేది అందరూ చీకొట్టారు పోలీసుల్ని, గుంటూరు పోలీసుల్ని. ఏంటి అతనికి అంత బెడ్ ఏర్పాటు చేసి, పక్కా ఏర్పాటు చేసి, దిళ్ళు యూఫామ్ దిళ్ళు అంటే మామూలు కాదు, అంటే ఒక రాజభోగం. ఈయనేమో ఈ మాటలు మాట్లాడుతున్నాడు అంటే ఇతనేమో సాత్విక మాటల ద్వారా పోలీసుల పరితనాన్ని దెబ్బతీస్తున్నాడు, అతను బెదిరింపులతో, ఒకళ్ళేమో బెదిరింపులు, ఒకళ్ళేమో అనునయంగా మాట్లాడి పోలీసుల్ని దెబ్బ కొడటానికి ప్రయత్నిస్తున్నారు. ఇవన్నీ కూడా కుట్రలే. అసలు రాప్తాడులో అసలు వెళ్ళాల్సిన అవసరమే లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అది రెండు వర్గాల మధ్య ఆ గ్రామంలో ఏర్పడిన తగాదాలో లింగమయ్య హత్య జరిగింది. దానికి సునీత్ గారు కూడా నేను చెప్పింది, అతను అంతకుముందు తెలుగుదేశం కార్యకర్త, మంచి వ్యక్తి, మేము బాధపడ్డాము, ఆ కుటుంబానికి మేము సహాయం చేశాము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినందుకు అభ్యంతరం లేదు, కానీ అనవసరంగా భావోద్వేగాలు రెచ్చగొట్టి ఇక్కడ శాంతి భద్రతలు సృష్టించొద్దని చెప్పింది. ఈ విధంగా చెప్పినా కూడా తను చేయాల్సింది తను చేశాడు. ఇప్పుడు పేర్ని నాని మాట్లాడుతున్న అనునయ మాటలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న బెదిరింపులు కానీ పోలీస్ శాఖని పనిచేయకుండా చేయాలనేది, అంటే ప్యారలైజ్ చేయాలి ఆ వ్యవస్థని. వాళ్ళ టైంలో ఎలా చేశారో అలా చేయాలని. ఎందుకంటే దాని మూలాన లబ్ధి పొందేది వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఇద్దరు మూలనే వాళ్ళు ఇరవై రెండు మంది సస్పెండ్ అయిన కారణం. తర్వాత వీళ్ళు కనుక మేల్కొని ఉంటే వీళ్ళందరు నేరాలు బయటకు వస్తాయి చిట్టా. ఇది ఒక వ్యూహం ప్రకారం చేస్తున్నారు కాబట్టి పోలీసులు కూడా అర్థం చేసుకోవాలి.